దాదాపు రెండు దశాబ్దాల పైబడి అవే స్వచ్ఛందో ద్వారా ఫ్యాక్షన్ కరప్షన్ లాంటి విషయాలపైన అదేవిధంగా కర్నూలులో వరదలు వచ్చినా మరో ప్రాంతంలో వరదలు వచ్చినా కూడా అందరూ కూడా సమన్వయంతో సమైక్యంగా పోయి అక్కడ పాల్గొనడం రకరకాలుగా మరి ఫ్యాక్షన్ వల్ల దెబ్బతిన్నటువంటి వ్యక్తులకి ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇవ్వడం రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం అందులో భాగంగా ఈ లివ్ అండ్ లెట్ లివ్ పాలసీ కింద రాయలసీమలో ఉండేటువంటి ముఠాత గల్లో చనిపోయినటువంటి కుటుంబాలను వాళ్ళని ఏదైనా కలపడానికి వాళ్ళు సైత చెక్కుడానికి ప్రయత్నం చేయడం అంతేకాకుండా జీవితంలో లంచం పుట్టినటువంటి అంటే కరప్షన్ అనేటువంటి పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఢిల్లీ చెన్నై అదేవిధంగా బెంగళూరు హైదరాబాద్ లాంటి నగరాల్లో దేశవ్యాప్తంగా వాళ్ళందరినీ కూడా అన్వేషించి అవే ఫ్రమ్ కరప్షన్ అనేటువంటి అవార్డ్స్ ఇచ్చాం ఈ విధంగా చేసేటువంటి నిరంతర కార్యక్రమంగా జరుగుతూ ఉంది అందులో భాగంగానే మరి ఈరోజు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తరఫున అవే సంస్థని ఒక సామాజిక సంస్థగా గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది ఏదమైనప్పటికి కూడా అది మరింత బాధ్యత పెరిగిందనుకుంటున్నాం ఎందుకంటే మా పార్టీ కార్యకర్తలు కావచ్చు సమాజంలో సామాజిక హితం కోరే వ్యక్తులంతా కూడా కావచ్చు ఈ కార్యక్రమంలో మరింతగా పార్టిసిపేట్ చేయాలనేటువంటిది వచ్చింది ఎందుకంటే నేను పీఫోర్ అన్నాడు ముఖ్యమంత్రి గారు అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ కింద పార్ట్నర్షిప్ కింద తీసుకురావాలని సో అది మరింతగా లేనివాడు ఉన్నవాడికి మధ్య ఉన్న తారతమ్యాన్ని తగ్గించాలని అసమాధానం తొలగించాలని చెప్పి ఒక్కొక్క లక్ష్యంతో ముందుకు పోయేటువంటి ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా అవే ఫౌండేషన్ సంస్థ కూడా పనిచేస్తుంది భవిష్యత్తులో స్వచ్ఛంద సంస్థ కూడా పనిచేస్తాయి ఏదైన త్వరలోనే అమరావతిలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో వికలాంగులు అంటే ఎవరైతే ఉన్నారో ఆర్టిఫిషియల్ ల్యాంప్స్ అంతా కూడా వాళ్ళందరూ కూడా పెద్ద క్యాంప్ పెట్టి అందరూ కూడా ఉచితంగా అమరావతిలో మరి తొందరలోనే డేట్ ప్రకటిస్తాం ఆర్టిఫిషియల్ లిమ్స్ కూడా అవే సంస్థ చెన్నై ముక్తి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం దానికి ముఖ్యమంత్రి గారిని గవర్నర్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం భవిష్యత్తులో మరింతగా ఈ కార్యక్రమాలు విస్తృత పథకం చేస్తాం ఎందుకంటే పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతలు ఏమున్నాయో అది ఒకవైపు సమాజం ఒకవైపు సామాజిక పరంగా మనం ఏదో స్ఫూర్తిదాయకంగా పనిచేయాలి కాబట్టి బాధ్యత వహించాలి కాబట్టి వివిధ రకాలుగా ఉన్న నేను కూడా ఈ పీ ఫోర్కి అనుగుణంగా రాజీవ్ కాలనీలో మరాఠీ కాలనీలో ఉన్నటువంటి అరవై కుటుంబాలను కూడా దత్తత తీసుకొని అక్కడ జీవన అంటే అక్కడ మెరుగైన జీవితం కల్పించడానికి వాళ్ళ జీవితాల్లో వెలుగులు రావడానికి గతంలో అక్కడ మౌలిక సదుపాయాలను కూడా ఏర్పాటు చేశాం ఒక ఇంటింటి కూడా తీసుకొని దాన్ని కూడా చేయడం కార్యక్రమం కూడా ఉన్నటువంటి నాయకులందరూ కూడా అప్పు చెప్పి ఒక యాభై అరవై కుటుంబాలని దత్తత తీసుకుని అందరూ కూడా పనిచేద్దామని అంటే వాళ్ళ నిరక్షరాశం అందుకని ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళల్లో కూడా చైతన్యం తీసుకొని వచ్చి ఒక బాధ్యత స్వీకరిద్దాం అనుకున్నాం మరి అది కూడా భవిష్యత్తులో కూడా అనౌన్స్ చేస్తాం థ్యాంక్ యూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త మన మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ ఎమ్మెల్యే మాజీ మున్సిపాలిటీ చైర్మను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారికి ఉగాది పురస్కారాల సందర్భంగా ఆయన్ని సతకరించి సన్మానం చేసి ఆయనకి అవార్డు ఇవ్వటం అనంతపురం ప్రజలే కాదు యావత్తు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే ప్రభాకర్ చౌదరి అంటే వ్యవస్థల్ని ముందుకు తీసుకొని అభివృద్ధి అనేది చే చూపించే వ్యక్తిని అవే సంస్థ ద్వారా గుండా ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేపట్టి సమదానం కోదాం సమదానంలో చేపట్టి మొట్టమొదటిగా తొంభై ఆరులో అనంతపురంలో ఒక పార్క్ అనేది లేకుంటే నేషనల్ పార్క్ అని రూపకర్మ చేసి ఆ పార్క్ ద్వారా గుండా ఎంతో మందికి మొక్కలు నాటి అనంతపురాన్ని ఆదిముత్యంగా తీర్చిన ఘనత ప్రభాకర్ చౌదరి గారిది ఈ అనంతపురంలో రోడ్లు మరమ్మతులు అంటే గతంలో తొంభై ఐదు ముందుగా ఎక్కడేసిన గొంగడ అక్కడే ఉండేది ఎక్కడ కానీ మొక్కలు ఉండేటి కాదు ఎక్కడ కానీ పచ్చని చెట్లు ఉండేవి కాదు ఈ అనంతపురంలో వెల్డీళ్ళ లైట్లు కానీ రోడ్లు కానీ ఇలాంటివి లేనప్పటికీ అనంతపురం రకరకాలుగా ఆయన అభివృద్ధి చూసి ఈ అనంతపురంలో ఈరోజు ప్రజలు బాగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నారంటే ప్రభాకర్ చౌదరి గారు దానికి కారణం ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులో మున్సిపాలిటీ చైర్మన్ అవుతానే చాలామంది చెప్తా ఉంటారు ఏం చేసినారని నేను చూశాను నేను తొంభై మూడు లేని అనంతపురంకి వచ్చిన తర్వాత అంతకుముందుగా చాలా ఇబ్బందిగా ఉండేది ఈ అనంతపురంలో నడిబొడ్డున ట్రాట్లాక్ దగ్గర పాత పరిశ్రాను ఒకటి అనేది ఉండేది ముక్కు పట్టుకుంటే అక్కడ చనిపోయే పరిస్థితి అప్పట్లో ఏడు కోట్లతో ఆ పాత పరిశాన్ని మార్కెట్ యార్డ్ నిర్మాణం చేసిన ఘనత వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారిది మరి ఎన్నో డివైడ్లు కట్టి మరి ఎన్టీఆర్ అనేది మొట్టమొదటిగా ఆనాడు బతుకున్నప్పుడు ఎన్టీఆర్ స్వర్గ అప్పుడు ముఖ్యమంత్రి ఆయన్ని చెయ్యిట చూపించమని ఎన్టీఆర్ ఇగ్రం పెట్టిన చరిత్ర కూడా వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారిది అదే విధంగా పెరార్ మాంచి పెరార్ అంటే ఈ అనంతపురానికి అన్ని రకాలుగా అభివృద్ధి అందించిన వ్యక్తి ఆ పెరాలు త్యాచిపెట్టింది కదా వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు మరి ఆయన మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసిన చరిత్ర ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అవుతానే అనంతపురంలో చిలక రోడ్డు కానీ మరి ఈరోజు మనం చూసాం మన టీల్ బ్రిడ్జి ఆ రోజు పొయ్యేదానికి రోడ్ లేదు ఆటోమేటిక్ పరిస్థితిలో రోడ్డు నిర్మాణం చేశాడు ఎన్టీఆర్ మార్గ రోడ్ టోర్డు రోడ్డు ఎన్నో రోడ్లు మరమ్మతులు చేపట్టి అనంతపురం ప్రజలకి రవాణా సౌకర్యం కల్పించిన వ్యక్తి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు అంతకు ముందుగా పాతూరు నుంచి ఇబ్బందిగా మనం ఏదైనా పోయి రావాలంటే ఎకల్లో చాలా ఇబ్బందిగా ట్రాఫిక్ ఇబ్బందిగా కలిగినప్పుడు ఈ ట్యాంక్ బండ్ రోడ్డు ఎన్నో ఇబ్బందులు కలిగిన కట్ ముస్లాం ఆఫీస్ గారికి ట్యాంక్ బండ్ రోడ్డు వేయించిన చరిత్ర వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారిది అదే విధంగా ముస్లిం నుంచి వినాయక నగర్ వరకు ఎన్టీఆర్ మార్గోడు నిర్మాణం చేసిన ఘనత వైకుంఠ ప్రభాకర్ చౌదరిది ఇవన్నీ కూడా నిర్మాణాలు అభివృద్ధిని చూసి ఈ యొక్క అవే సమస్య దొరకకుండా ఎప్పుడైతే ప్యాక్ అని నిర్మాణం చేయాలి ప్యాక్ అనేది లేకుండా అవినీతి ఎక్కడికైనా ఉండకూడదని శ్రీకారం చుట్టి అవే సమస్య ద్వారా మరి ఎన్నో రకాలుగా కార్యక్రమం చేసిన చరిత్ర వైకుంఠ ప్రభాకర్ చౌదరి మొన్నే చూసాం హైదరాబాద్లో అవే సమస్య మీటింగ్ పెడతానే అక్కడికి సుప్రీంకోర్టు మాజీ జడ్జి రమణ గారు కానీ అదేవిధంగా ఏను మంత్రి మరి రకరకాలుగా రాజకీయ కూడా పాల్గొని ప్రభాకర్ చౌదరికి అభినందన చేశారు మాకెందుకు రాలేదు ఈ ఐడియాలు ప్రభాకర్ చౌదరికి వచ్చిన ఐడియాలు మరి ఎవర అవినీతికి ఆఫీసర్లు ఎక్కడ కానీ కర్షనం లేకుండా ఉన్న వ్యక్తులకి సన్మానం చేసి సత్కరించిన వ్యక్తి కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గుర్తించి ప్రభాకర్ చౌదరి అనే వ్యక్తి ఆయన యొక్క శక్తి ప్రజల కోసం నిలబడే వ్యక్తి ప్రజల కోసం పోరాడే వ్యక్తి ఎప్పటికీ ప్రతిపక్షం ఉన్నా నిపక్షం ఉన్నా ఎప్పటికీ వెనక దగ్గకుండా ఉండే వ్యక్తి మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి అని గుర్తించి ఆయనకి నిన్నటి రోజున తెలుగువారు పండగ ఉగాది అంటే తెలుగువారి పండుగ అటు పండగ రోజు ఆయనకి సత్కరించటం అనంతపురం ప్రజలే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఆనందంతో ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మీ మీడియా ద్వారా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉగాది పురస్కారాలను అనంతపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఉగాది పురస్కారాల్లో గౌరవం ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే రాజకీయంలో ఉన్న తర్వాత ఒక్క రా ప్రజలకు సేవ చేయాలి అని అంటే ఒక్క రాజకీయంలోనే ఉండాల్సిన అవసరం లేదు అని నిరూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ప్రభాకర్ చౌదరి గారు ఎందుకు చెప్తున్నాము అంటే ఒక అవే సంస్థ ద్వారా ఎక్కడైతే అవినీతి జరగడం లేదు అవినీతి అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించాలని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేశారు ఆ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం ఒక ఉద్యోగస్తులకి ఎవరైతే అవినీతి డబ్బులు తీసుకోకుండా పని చేస్తున్నారో వారందరికీ గౌరవం గుర్తించి ఆయన ఒక పురస్కారాన్ని ఇస్తున్నట్లే ఈ రోజు ఆయనకి కూడా గుర్తింపు తెచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ పురస్కారం అందించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది ఇలాంటి నాయకుడి దగ్గర మేము పనిచేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి మంచి పనులు చేస్తూ ఇంకా ముందుకు ఇలాంటి వ్యక్తులను ఇంకా ముందుకు ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం